అందరికీ షాలోం. ప్రభు అయిన యేసుక్రీస్తు నామములో మీ అందరికీ నా యొక్క శుభాశీస్సులు. ఇది New Testament, the Greek New Testament. కొత్త నిబంధన మనకి గ్రీకు భాషలో మన దగ్గర ఉంచుకోవాలి, పాత నిబంధన హెబ్రీ భాషలో ఉంచుకోవాలి. ఒకవేళ మన భాష తెలియకపోతే తెలిసిన వాళ్ళ దగ్గరికి వాటిని పట్టుకెళ్ళి మనం ఏదైనా చిన్న డాక్ట్రినల్ ప్రాబ్లం వచ్చినప్పుడు సాల్వ్ చేసుకోవడానికి అవి పనిచేస్తాయి. ఇది కటా యోహానన్ రే యోహాను సువార్త మొదటి అధ్యాయం మొదటి వచనం. ఇది ఎందుకు ఇంపార్టెంటో మీకు నేను చెప్తాను. హెనార్కే హెన్ హోలోగాస్, తెలుగులో ఆదియందు వాక్యం ఉండెను. కైహోలోగాస్ హెన్ ప్రోస్ థోన్ థియోన్. ఆ వాక్యం, లోగోస్ అంటే వాక్యము, దేవుని యొద్ద ఉండెను. కై థియోస్ హెన్ హోలోగోస్, ఆ వాక్యము దేవుడై ఉండెను. సో ఈ రోజుల్లో చాలా బైబిల్లో ట్రాన్స్లేషన్స్ వస్తున్నాయి. వీటిని క్రైస్తవులకి గవర్నమెంటే ఫ్రీగా ఇచ్చేటువంటి అవకాశం ఉంది. అది ఎలాగో అనంటే, ఇది ఆది యందు వాక్యం ఉండెను, వాక్యము దేవుని యొద్ద ఉండెను, వాక్యము దేవుడై ఉండెను దగ్గర ఇంగ్లీష్లో వాక్యము ఒక దేవుడై ఉండెను అని ట్రాన్స్లేషన్ వస్తుంది. ఎలాగంటే, in the beginning was the word, word was with the God and the word was a God అనే బైబిళ్ళు ఇప్పుడు వస్తున్నాయి. కానీ అలాగా ప్రాచీన వ్రాతప్రతులలో అలా లేదు. సో ఎంత ప్రమాదం అని అంటే, కొన్ని బైబిల్లో ఒక వచనాన్ని పూర్తిగా తొలగించారు. అదేంటి అని అంటే, మొదటి యోహాను ఐదు ఏడు, పరలోకంలో ముగ్గురు సాక్షులు ఉన్నారు. తర్వాత కట్ చేసి పక్కన గీత గీసి ఉంటుంది చూడండి, తండ్రి, వాక్కు, పరిశుద్ధాత్మ, వీరు ముగ్గురు ఏకమై ఉన్నారు. హెబ్రీ భాషలో ఎఖాద్, వీరు ముగ్గురు ఏకమై ఉన్నారు. ఇది ఇప్పుడు స్మా ఇస్రాయేల్ కూర్చోండి, స్మా ఇస్రాయేల్ అడోనాయ్ ఎలోహేను అడోనాయ్ ఎకాద్, అడోనాయ్ ఎలోహేను అడోనాయ్ ఎకాద్. సో యూదులు చెప్పాల్సినటువంటి, పలకాల్సినటువంటి ఈ యొక్క ప్రవచనమే ఏం చెప్తుంది అని అంటే అడోనాయ్ ఎలోహేను అడోనాయ్ ఎఖాద్, అంటే యెహోవా ఎలోహేను యెహోవా ఎఖాద్ అని పలకాలి. అందులో కూడా త్రిత్వం కనబడుతుంది. సో ఈ యొక్క వచనము ఈయనకు దేవుని దూత ప్రత్యక్షమయ్యో లేకపోతే ఎవరో చెప్పడం వలన ఈయన రాయలేదు. ఎందుకంటే ఆది కాండం మొదటి అధ్యాయం మొదటి వచనంలోనే ఈ మాట ఉంది. సో దానికి హీబ్రూ భాష అవసరమై ఉండాల్సినటువంటి పరిస్థితి కొంత ఉంది. సో నేను వీటిని ఎందుకు ఇంపార్టెంట్గా చెప్తున్నాను అని అంటే, ఆయన ఒక దేవుడు అని ట్రాన్స్లేషన్స్ ఏదైతే వస్తున్నాయో అది new age movement, one world order. వాళ్ళు యేసు ప్రభువును దేవుడు కాదు అని అంటలేదు, దేవుళ్ళలో ఒకడు అంటున్నారు. ఇది చాలా ప్రమాదకరమైంది. డాక్ట్రినల్గా చాలామంది యాక్యురసీలో లేరు. డాక్ట్రినల్గా ఏమంటారు, డాక్ట్రినల్ బిబ్లికల్ మనకి ఇంపార్టెంట్ డాక్ట్రిన్లో ముఖ్యమైనది త్రిత్వం. త్రిత్వం అనే పదం బైబిల్లో లేదు, కానీ అన్ని చోట్ల తండ్రి కుమార పరిశుద్ధాత్మ కనబడతారు. సో ఆ పదం నాకు చూపించు అంటారు. సో ఇది కొంచెం ప్రమాదకరమైంది. ఎందుకనంటే అంత్యక్రీస్తు కూడా అష్షూరీయుడు వస్తాడు. మరి అది ఎంత ప్రమాదకరమైందో ఆలోచన చేయండి. ఉత్తర దేశపు రాజు అంత్యక్రీస్తు అవుతాడు. అష్షూరు అకమేడియన్ ఎంపైర్ నుంచి అంత్యక్రీస్తు వస్తాడు. అంటే టర్కీ, సిరియా, ఇవి ఈ బార్డర్ ఏవైతే ఉన్నాయో ఆ ఏరియాలన్నీ కూడా ఒకప్పుడు మెసొపొటేమియాలో ఉన్నటువంటి పైనున్న భాగం అంతా కూడా అకమేడియన్ ఎంపైర్, కింద ఉన్నది ఈలామైట్స్ ఎంపైర్. సో మన తెలుగు వాళ్ళు, తమిళ వాళ్ళు, ఇండస్ వ్యాలీలో ఉన్నటువంటి వాళ్ళు ఎలాము సంతానానికి చెందినటువంటి వాళ్ళు.
ఎందుకంటే తమిళ్ భాష ఏదైతుందో దమ్మాకి దగ్గరగా ఉంటుంది. దమ్మా ఏమో మెసపొటేమియన్ లాంగ్వేజ్, మెసపొటేమియాలో ఉన్న ఈలామైట్స్ లాంగ్వేజ్. మీరు గూగుల్ చేసినా మీకు తెలిసిపోతుంది. సో అంత్యక్రీస్తు, నేను ఆ మాట ఎందుకు చెప్తున్నానంటే మీకా గ్రంథం ఐదో అధ్యాయంలో చూసినా అంత్యక్రీస్తు గురించి రాయబడినటువంటి మాట, అతను అష్షూరు. అలాగే మనం దానియేలు గ్రంథం తొమ్మిదో అధ్యాయం కానీ పదకొండో అధ్యాయం కానీ చూసినా ఉత్తర దేశపు రాజు. సో ఉత్తర దేశపు రాజు అంటే టర్కీ కదా. ఇంకా ఉత్తరానికి వెళ్తే, ఇస్రాయల్ దేశానికి ఉత్తరానికి వెళ్తే అది రష్యా. We don't know. మనకి వాతావరణం అలాగే కనపడుతుంది. ఇప్పుడు ప్రపంచం అంతా ఒకటే దేశం ఉంటుంది. ఆ దేశంలో వన్ వరల్డ్ ఆర్డర్ ఉంటుంది. ఇప్పుడు మన ఇండియాలో రాజ్యాంగం తీసేస్తామని అంటే భయపడుతున్నాం కదా. అతను వచ్చినప్పుడు ఏ దేశ రాజ్యాంగం ఉండదు, అతని రాజ్యాంగమే ఉంటుంది. అది ఇస్లామిక్. అంత్యక్రీస్తు ఒక ముస్లిం. ఎందుకంటే హదీసులు చదివితే మనకు తెలుస్తుంది, ఖురాన్లో కూడా ఏముంటుందంటే ఆయన వచ్చినప్పుడు జజియా కట్టాల్సిన అవసరం ఉంటుంది. ఎందుకంటే జజియా కట్టాలంటే కాఫీర్ ఉండాలి కదా. కాఫీర్ లేకపోతే ఇంకా జజియా ఎవరు కడతాడు? అవసరం ఉండదు. కాఫీర్లను పూర్తిగా నాశనం చేసేటువంటి పరిస్థితి ఉంటుంది. అంటే కాఫీర్ అంటే క్రిస్టియన్స్. క్రిస్టియన్స్ విగ్రహారాధకులు ఎందుకు అవుతారని మీరు అనుకోవచ్చు. చాలా చర్చెస్లో విగ్రహాలు ఉన్నాయి కదా, అవి బిబ్లికల్గా రాంగ్ కదా. ఏ రూపాన్ని మనం చేయకూడదు కదా. మేబీ దానికి నువ్వు పూజ చేయకపోవచ్చు కదా. ఏంటంటే క్యాథలిక్లు పెద్ద పెద్ద విగ్రహాలు పెట్టుకుంటే ప్రొటెస్టెంట్ చిన్న చిన్న పెట్టుకుంటారు. ఏ సింబల్ని మనం ఆరాధన చేయకూడదు. చాలామంది సిలువ సింబల్ పెట్టుకుంటారు కదా. అఫ్కోర్స్ నాకు కూడా ఇష్టం, నేను సిలువను ప్రేమిస్తాను, but I'm not worshipping cross. So ఇది మీరందరూ కూడా గమనించాలి.
అందుకనే నేను ఏం చెప్తున్నానంటే మూల భాష నేర్చుకోండి, ఏదో ఒకటి గ్రీక్ నేర్చుకోండి, లేకపోతే హీబ్రూ నేర్చుకోండి. రెండు నే నేను ఫస్ట్లో గ్రీక్ చేశాను, అప్పుడు అది వేస్ట్ అనుకున్నాను. ఎందుకంటే ట్రాన్స్లేషన్ కరెక్ట్గా ఉన్నప్పుడు దాన్ని నేర్చుకోవాల్సిన అవసరం వచ్చింది. కానీ ఎవరైనా అడిగినప్పుడు మన భాషలో చెప్పినప్పుడు వాడు ఒప్పుకోడు. ఎందుకంటే నేను ముస్లిం దేశంలో ఉండొచ్చాను కదా, మూల ప్రతుల్లో నుంచి కనుక నువ్వు మాట్లాడితే మూల ప్రతులను ఎవరు కాదనలేరు కదా. సో మూల ప్రతులు ఇవి. సో వీటిని మన దగ్గర ఉంచుకోవాలి. నేను ఇది తీసుకునే కొన్ని ముప్పై నలభై సంవత్సరాలు అయిపోయి ఉంటుంది. Ninety seven seventy plus four thirty four years అయింది ఈ బుక్ తీసుకుని. అంటే అప్పట్లో తీసుకున్నప్పుడు దీని వాల్యూ ఏంటో తెలియదు అనుకోండి, కానీ ఇప్పుడు దీని అవసరం నాకు తెలుస్తుంది. సో మరి ఆది కాండంలోనే కుమారుడు ఉన్నాడా? ఆది యందు దేవుడు భూమి ఆకాశములను సృజించెను. దాన్ని ఏమంటారంటే మెనోరా అంటారు. ఎందుకంటే మన హీబ్రూ భాషలో చూసినప్పుడు దాంట్లో ఏడు పదాలు ఉంటాయి. ఏడు పదాలు ఏంటి అని అంటే ఏడు పదాలు కూడా ఏడు దీపస్తంభాలుగా భావిస్తారు. సో మొదటి అధ్యాయం మొదటి వచనం, బెరషిత్ బారా ఎలోహిమ్ అట్. అట్ అనేటువంటిది ఆల్ఫా టౌ అనేటువంటిది ట్రాన్స్లేషన్ చేయలేదు. హష్మాయిం ఆకాశములను, వ హ్యాట్, ఎంత అద్భుతమైన విషయం చూడండి. హా ఎరట్స్, ఇక్కడ అట్ అనేటువంటిది కరెక్ట్గా మధ్యలో ఉన్నటువంటి దీపం, దీపస్తంభం ఉంటే మధ్యలో ఉన్నటువంటి దీపం. ప్రకటన గ్రంథం మొదటి అధ్యాయంలో యేసు ప్రభు ఆ మధ్య దీపం దగ్గర నిలబడి నేనే ఆల్ఫా ఒమేగా అంటాడు. అంటే వాక్యము, ఆల్ఫా టౌ అంటే ఆల్ఫా ఒమేగా అంటే వాక్యం. సో ఆది యందు వాక్యం ఉండెను అని యోహాను గారు రాశారు అని అంటే ఆయన ఠోరాని బాగా ధ్యానం చేశాడు. ఠోరాలో దాగి ఉన్నటువంటి విషయాల మీద ఆయన ఆలోచన చేస్తున్నారు. అప్పుడు యేసు ప్రభు కనబడ్డారు. అప్పుడు వాళ్ళకి అర్థమైంది ఈయనే ఆల్ఫా ఒమేగా, ఎందుకంటే ఆయనే చూశాడు కదా. సో కాబట్టి ప్రియమైనటువంటి దేవుని బిడ్డలారా గమనించండి, యేసు ప్రభువు లేకుండా ఏది సృజించబడలేదు. ఆయన సృష్టికర్త, ఆయన సమస్తమునకు మూలకారకుడు. సమస్తమును ఆయన కోసం సృష్టించబడ్డాయి. మరి అక్కడ తండ్రి, కుమార, పరిశుద్ధాత్మ ఉన్నారా అని అంటే, కుమారాగా ఆయన అప్పుడు తను తాను చెప్పుకోలేదు, వాకుగానే చెప్పుకున్నాడు, ఆల్ఫా ఒమేగాగా చెప్పుకున్నాడు. సో కుమారుడుగా ఆయనకు పేరు రావడానికి ముఖ్యమైన కారణం ఏంటంటే, రెండో కీర్తనలో దేవుని కుమారుడు సిలువేయబడి చంపబడతాడు. అనుజనులు అందరూ నవ్వి అతన్ని చంపేస్తారు. అది నూట పదో కీర్తనలో దేవుడు తండ్రి అయిన దేవునితోటి ఈ యొక్క కుమారుడు అనబడ్డ, రెండవ కీర్తనలో కుమారుడు అనబడ్డటువంటి వాక్కు అయినటువంటి దేవుడు అడుగుతున్నప్పుడు ఆయన చెప్పినటువంటి మాట మన ఎఫెసీలు రాసిన పత్రికలోను తర్వాత హెబ్రీలు రాసిన పత్రికలోను మనం చదివితే మనకు అర్థమవుతుంది ఏంటి అని అంటే, నీ శత్రువులను పాదపీఠంగా చేయు వరకు నా కుడి పార్శ్వమున కూర్చుండుము. యేసు ప్రభువుని కుడి పార్శ్వమున దేవుడు కూర్చుని పెట్టుకున్నాడు. సో అది కుమారునిగా మన ప్రకటన గ్రంథం మొదటి అధ్యాయము ఐదో వచనం చూస్తే, మృతులలో ఆయన తిరిగి లేచినందున ఆయన ఆది సంభూతుడు. ఇది చాలా ఆశ్చర్యమైన విషయం. ఏంటి అని అంటే, ఆయన ఆది సంభూతుడు అంటే ఏంటి అని అంటే, మృతుల్లో నుంచి లేచినటువంటి వాడే ఆయన కుమారుడు, దేవుని కుమారుడు. చచ్చిపోయేవాడు దేవుని కుమారుడు కాదు, చావని జీవం కలిగినటువంటి వాడే దేవుని కుమారుడు. చచ్చిపోయేటువంటి మన యొక్క స్వరూపం ధరించుకుని భూమి మీదకి వచ్చింది కారణం ఏంటంటే నిన్ను నన్ను రక్షించాలని. హల్లెలూయా. మరి ఆ దేవుణ్ణి మనం స్తుతించకుండా ఎలా ఉండగలుగుతాం? ఆయన మనం ఆరాధన చేయకుండా ఎలా ఉండగలుగుతాం కదా? ఆయన గొప్ప, మహా గొప్ప దేవుడు, మహా గొప్ప దేవుడు. తుహాన్ అడాలా బసార్ అంటారు మలేషియాలో, మలాయు సిగ్గి సిగ్గి తావులా తిరలూప.
భలే ఏం కథలా ఇది. ఏంటంటే ఆయన గొప్ప దేవుడు. ఆయన ఆయన గురించి మనం ఎంత చెప్పినా కూడా తక్కువే, చెప్పలేము. అసలు బై బైబిల్ కాదు, భూలోకం అంత పుస్తకం రాసినా ఆయన గురించి రాయడానికి సరిపోదు అన్నాడు. సో యేసు ప్రభువుని దేవుడు అని తెలుసుకోవడం వలన వచ్చేటువంటి గొప్ప భాగ్యం ఏంటంటే మరణానికి నీ మీద అధికారం ఉండదు. You want to die, you want to live. Jesus, యేసు ప్రభు చనిపోయాడు కానీ తిరిగి లేచాడు. ఎలా తిరిగి లేచాడో అలాగే తిరిగి లేవడానికి దేవుడు నిన్ను ఏర్పాటు చేసుకున్నాడు. హల్లెలూయా. సో మరణానికి నీ మీద అధికారం లేకుండా చేయగలిగినటువంటి వాడు యేసు ప్రభు ఒక్కడే. భూమి మీద పుట్టిన వాళ్ళు ఎవ్వరు కూడా మరణాన్ని జయించిన వారు లేరు. యేసు ప్రభు ఒక్కడే. తన్ను తాను తగ్గించుకుని ఒక మనిషిగా జీవించి హండ్రెడ్ పర్సెంటేజ్ కదా. అది ముస్లిమ్స్కి కొంచెం అర్థం కావట్లేదు, ఎందుకనంటే వాళ్ళు అడిగే ప్రశ్నలు చాలా విచిత్రంగా ఉంటాయి. వాటికి కూడా కొన్ని నేను జవాబు చెప్పాలనుకుంటున్నాను. పెద్ద వీడియోలు చేయటం నాకు ఇష్టం ఉండదు, కానీ ఒకసారి ఆలోచన చేయండి. గొప్ప దేవుడు ఆయన. హల్లెలూయా. సో యేసు ప్రభు దేవుడు. ఆయన ఒక దేవుడు అన్న వాళ్ళని వన్ మోర్ డాలర్ ఒప్పుకుంటుంది, తర్వాత అసలు దేవుడు అన్న వాళ్ళని కూడా తీసేస్తుంది. దేవునికి స్తోత్రం. కాబట్టి ఒకసారి ఆలోచన చేద్దాం, ముందుకెళ్దాం. God bless you. ఏంటంటే యేసు ప్రభు సృష్టికర్త. హల్లెలూయా. యేసు ప్రభువు ఆది యందు అంటే సృష్టి సృజించక ముందే ఉన్నటువంటి వాడు, తండ్రితో ఉన్నటువంటి వాక్కు. సో ఈ వాక్కుకు ఉన్నటువంటి స్పెషాలిటీ ఏంటనంటే దేవునిలో ఏకమైనటువంటి వాక్కు, దేవుని వాక్కే. సో ఆ వాక్కు పరిశుద్ధాత్మ దేవుడు తండ్రి. ఈ యొక్క ఒక పాట ఉంది తమిళ్లో, అది ఎలా అంటే ఉదవివరం సహాయముకై, ఉదవివరం కన్మలై నొక్కి పార్కిన్రేన్, వానుమం వయ్యమం ఆకాశములను భూమిని పడతవరైనాన్ పార్కిన్రేన్.
போகும் போதும் காக்கின்றார், திரும்பும் போதும் காக்கின்றார், போதும் போகும் காக்கின்றார், திரும்பும் போதும் காக்கின்றார், பகலினிலும் இரவினிலும் பாதுகாக்கின்றார். హల్లెలూయా కదా. ఆయన భూమి ఆకాశాలను సృజించినటువంటి దేవుడు మన సహాయకుడు. ఏం భయం లేదు కదా. దేవునికి స్తోత్రం. కాబట్టి దేవుడిలో బలపడదాం, మరి వాక్యంలో స్థిరపడడానికి మనం అందరం మనల్ని సిద్ధపరచుకుందాం. ఆ విధంగా మనమందరం కూడా దేవునిలో బలపడాలని కోరుకుంటూ నా మాటలు ముగిస్తున్నాను. రేపు ఇదే సబ్జెక్ట్ని కొంచెం డీప్గా ఆలోచన చేద్దాం. చేయడానికి ప్రభు మనకి సహాయం చేయను గాక. Thank you very much. God bless you. Amen.